జీఎస్టీ మీద కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రతిపక్షాలను ఆత్మరక్షణలో పడేసిందా? ఒక పక్క బీహార్ ఎన్నికల నేపథ్యంలో త్వరలో తమిళనాడులో కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. వరుసగా ఇక దాదాపు ఇప్పుడు ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఇక్కడి నుంచి వరుసగా ఇక్కడి నుంచి మొదలు పెడితే 2029 వరకు ఎన్నికలే ఎన్నికలు. అయితే ఇందులో భాగంగానే తాజాగా సామాన్యులకు ఊరటనిచ్చేలాగా జీఎస్టీ రేట్లను సవరిస్తూ జీఎస్టీ కౌన్సిల్ చేసిన ప్రకటన ఏదైతే ఉందో మోదీ వేసిన ఒక బ్రహ్మాస్త్రం అనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. జీఎస్టీ తగ్గింపు వల్ల కేంద్రంతో పాటు రాష్ట్రాలపై అదనపు భారం పడుతున్న కేంద్రం అలాగే ప్రధాని మోడీ రాజకీయంగా లబ్ధి పొందనున్నారు అనేది ఇక్కడ కీలకంగా చెబుతున్నమాట. దీపావళికి ముందే బీహార్ ఎన్నికల షెడ్యూల్ వెలువడనుండడంతో జీఎస్టీ రేట్ల తగ్గింపు నిర్ణయాన్ని ముందుగానే ప్రకటించారు అనేది, దీంతో ప్రతిపక్షాలన్నీ ఒక్కసారిగా ఆత్మరక్షణలో పడ్డాయి అనేది కొంతమంది చెప్తున్నమాట. జీఎస్టీ రేట్ల తగ్గింపు వల్ల రాష్ట్రాల ఆదాయం తగ్గుతుందనేది, తమకు నష్టపరిహారం చెల్లించాలని కేంద్రంపై ఒత్తిడి తేవాలని కాంగ్రెస్ ఇతర ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల ప్రభుత్వాలు తొలుత నిర్ణయించాయి. కానీ జీఎస్టీ రేట్ల తగ్గింపు ప్రకటన తర్వాత వెనక్కి తగ్గాయి. తెలంగాణ ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క సహా ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల నేతలు తొలుత విడుదల చేసిన పత్రికా ప్రకటనలు వెనక్కి తీసుకుని సవరించిన ప్రకటనలు విడుదల చేయడమే ఇందుకు నిదర్శనం. తెలంగాణ మంత్రి భట్టి విక్రమార్కతో పాటు తమిళనాడు ఆర్థిక శాఖ మంత్రి తంగం తెన్నరసు జీఎస్టీని తగ్గింపును కూడా స్వాగతించారు. ఇక గత బడ్జెట్లో ఆదాయ పన్నును తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్న తర్వాత జీఎస్టీ రేట్లపై కోత విధించడం కేంద్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన రెండో అతిపెద్ద బహుమతి అనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట. ఎందుకంటే జీఎస్టీ తగ్గింపు మీద రాజకీయాలు చేయడానికి అయితే లేదు, ప్రతిపక్షాలకి ఆ ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే అది సామాన్యుల నుంచి వ్యతిరేకత వస్తుంది. పైగా వీళ్ళు తగ్గించింది రెండు స్లాబుల్లో తీసుకురావడం, 18% 5% స్లాబుల్లో తీసుకురావడం అనేది సామాన్యులకి చాలా ఊరట. భారీగా గృహోపకరణాలకు సంబంధించి ఉపకరణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా భారీగా తగ్గడం అనేది ప్రతి సామాన్యుడికి ఒక మంచి వెసులుబాటే. దీన్ని ఎలా వ్యతిరేకిస్తారు? దీని మీద ఎలాంటి రాజకీయం చేస్తారు? అంటే నిజంగా మోడీ ఒక బ్రహ్మాస్త్రమే వదిలేరని చెప్పాలి ఎన్నికలకు ముందు. ఇది రేపొద్దున్న ఎన్నికల్లో ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది, ఎంతవరకు మోడీకి కలిసి వస్తుంది, ఎన్డీఏ కలిసి వస్తుంది అనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.